సేవేంద్రియై ప్రతిష్టతి శత సంవత్సరం శతం దీర్ఘమాయుష్యుభో ఉన్నత రాజ్యాధికార అభివృద్ధిరస్తు శతదాస్తు ధనకనక వస్తువాహన కండ లక్ష్మీ కటాక్ష బల సిద్ధిరస్తు.
రే పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, రే పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం. అందరూ సభ happy birthday to you, happy birthday to you Ramesh అన్న, హ్యాపీ బర్త్డే టు you.
Okay, పెట్టండి.
పెట్టండి.
అమ్మ, ఇటు జరగండి.
వీళ్ళిద్దరు పెట్టించుకునే అయిపో.
ఈ లేడీస్ కట్ట పెట్టండి. జరగండి, కొంచెం ఇటు జరగండి.
కొంచెం జరగమ్మా. వీళ్ళు అడ్డర్ వస్తున్నానే వద్దాను.
బొమ్మ దగ్గర అన్నదాన కార్యక్రమం ఉంది. అందరూ ఆహ్వానితులే, మీరందరూ రండి.
Telangana tourism corporation chairman Ramesh Reddy గారి జన్మదిన సందర్భంగా ఎలిగంటన్న ఆధ్వర్యంలో ఇవాళ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో పేషెంట్లకు పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే భాగ్యరాజ్ ఆధ్వర్యంలో 300 మందికి అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, ఇవాళ సూర్యాపేట కాన్స్టిట్యున్సీలో ఇవాళ టౌన్లో కానీ మండలంలో కానీ దాదాపు ఒక 40-50 ప్లేసులలో అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే పండ్ల పంపిణీ చేపట్టడం జరిగింది. ఇవాళ జరుగుతున్నది. ఎందుకంటే రమేష్ రెడ్డి అనేది దాదాపు 20-25 సంవత్సరాల నుంచి ఒక సర్పంచ్గా ఆయన జీవితాన్ని స్టార్ట్ చేసి ఇవాళ కార్పొరేషన్ చైర్మన్గా జరిగింది. ఒకసారి 2 సార్లు ఎమ్మెల్యేగా ఇక్కడ రాలేకపోయింది. మూడోసారి ఎంపీగా కూడా మిస్ అయిపోయింది. అయినా సరే.
నా జన్మదినం సందర్భంగా సూర్యాపేట పట్టణంలో కృష్ణానగర్ కాలనీలో మరి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, నా అభిమానులు అందరూ కూడా ఈరోజు రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఇందులో పెద్ద ఎత్తున యువకులు అందరూ కూడా పాల్గొని దాదాపుగా 100 మంది దాకా రక్తదానం ఇవ్వాలని చెప్పి సంకల్పంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పటికీ 30 నుంచి 40 మంది దాకా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మహిళలు కూడా నా భార్య లావణ్య కానీ, కౌన్సిలర్ గంగాభవాని కానీ, ఇంకా ముఖ్య నాయకులు కౌన్సిలర్ వెలిగేంకన్నా అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ రక్తదానంలో పాల్గొని మరి తలసేమియా పిల్లల కోసం ఏదైతే రక్తహీనతతోటి పుట్టిన పిల్లలు కానివ్వండి, ఇంకా రకరకాలుగా రక్తం అవసరం ఉన్న మనుషుల కోసం ఈ రక్తదాన శిబిరం చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే అన్ని దానాలలో సేవా దానం అనేది గొప్పది. ఈరోజు మరి ఒకరికి ప్రాణం పోసే విధంగా తన రక్తాన్ని ఇస్తున్న మా అభిమానులందరికీ, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.